అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు NANDYAL NEWS TV. నా పేరు కిరణ్ కుమార్ మేడిశెట్టి. ఈరోజు మనం నంద్యాల పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్లో ఉన్న కార్గో సర్వీస్ దగ్గరికి వచ్చాము. మనకి ఇక్కడి నుంచి ఒక కంప్లైంట్ వచ్చింది. ఫోన్ చేశారు కొందరు, కార్గో నుంచి తీసుకున్న వస్తువులు బాగోలేవని, డ్యామేజ్ అయిందని చెప్పి. అవి ఎలా ఉందో పరిస్థితి చూద్దాము. దాని గురించి సంబంధించి మీకు ఇప్పుడు పూర్తిగా తెలియజేయడం జరుగుతుంది. చూద్దాం ఇక్కడ ఏందో పరిస్థితి, ఇక్కడ ఏముంది, ఎవరున్నారు, వాళ్ళకి రెస్పాన్స్ ఏంటుంది చూద్దాం ఒకసారి.
పొద్దున్న నుంచి
సార్ సమస్య
ఇది నంద్యాల ఏఎన్ఎల్ సర్వీస్ అండి. మేము పొద్దుటూరు నుంచి బాసంతి బుక్ చేసాము. అర్ధ కేజీ అర్ధ కేజీ రెండు బాక్సులు తెప్పించాము. ఈ బాక్స్లోని పెట్టి వాళ్ళు ప్యాక్ చేసి పంపించారు. వీళ్ళ నిర్లక్ష్యం కారణంగా విసిరి విసిరి వేసినందువల్ల రెండు బాక్సులు పగిలిపోయి మాకు ఉత్త ఖాళీ అట్ట పెట్టే మాత్రం మేము ఇంటికి తీసుకోవాల్సి వస్తుంది. బాక్స్ రెండు మేము పారేయాల్సి వచ్చింది. దీంట్లో మొత్తం ఐటమ్ అంతా పడిపోయింది. మాకు ఇప్పుడు ఈ నష్టాన్ని ఎవరు కట్టించిస్తారు?
వాళ్ళు దానికి సంజాయిషి ఏం చెప్పారండి?
ఏదో మాకు తెలపాలా?
ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఏం చెప్పారు? ఏపీఎస్
అసలు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఇంతవరకు పొద్దున్న 7 గంటలకు అని చెప్పేసి ఆడ బోర్డు వేశారు. 9 అయితేనా కూడా ఎవరు రాలేదు. మేము బాక్స్ వాళ్ళ అతను అడిగితే ఒక అతను నిన్నాడు, తీసుకోపోలేను సార్ అని చెప్తే వాళ్ళ ఆయన ముందనే ఓపెన్ చేస్తే రెండు బాక్సులు పగిలిపోయి ఉన్నాయి. ఇప్పుడు మాకు కేజీ బాసంతి వేస్ట్ అయిపోయింది. 1000 రూపాయలు దీనికి ఖరీదు, ఎవరు కట్టించి ఇవ్వాలి?
దీనిపైన మీరు ఏమైనా కంప్లైంట్ తెలుసుకున్నారా ఆర్టీసీ వారికి?
కంప్లైంట్ ఇవ్వాలని అనుకుంటున్నాము, వెళ్తున్నాం మేము సార్ దగ్గరికి.
సార్ ఏంటి సార్ సమస్య?
ప్రొద్దుటూరు నుంచి ఇది పార్సల్ తెప్పించామండి, స్వీట్ ఐటము. డెలివరీ వచ్చేటానికి మొత్తం డ్యామేజ్ అయిపోయింది ఇది.
బాసంతి పగిలిపోయినాయి బాక్సులు.
ఇప్పుడు 1 అవర్ అయిందండి మేము ఇక్కడికి వచ్చి, ఎవరు లేరు డెలివరీ. లాస్ట్ కొట్లాడితే ఇచ్చారండి ఇది, కానీ బాక్స్లో మొత్తం డ్యామేజ్ అయ్యి వచ్చింది ఇది ఐటమ్.
బాక్స్ ఓపెన్ చేసి చూస్తే ఇక్కడే కారుతుంటే మొత్తం టోటల్ డ్యామేజ్ అయిందండి. రెండు బాక్సులు పగిలిపోయాయి. కేజీ బాసంతి వేస్ట్ అయిపోయింది. 1000 రూపాయలు మాకు నష్టం కలిగింది.
ఈ విషయమై సంబంధిత ఆర్టీసీ కార్గో వారిని ప్రశ్నించడానికి ప్రయత్నించిన నంద్యాల న్యూస్ టీవీకి అక్కడ ఎవరూ లేకుండా ఖాళీ కుర్చీతో దర్శనం ఇవ్వడం జరిగింది.
విచారణకు కూడా ఫోన్ చేసినాం, రెస్పాన్స్ లేదు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.